Hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో beautiful collection అయితే అవైలబుల్ ఉంది. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే బిల్ చేయాలి. షిప్పింగ్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. డిటీడీసీఆర్ పోస్టల్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉందండి. కొరియర్ వచ్చేసి మీకు టూ త్రీ డేస్లో డిస్పాచ్ అయితే చేస్తాము. డిస్పాచ్ చేసిన తర్వాత ట్రాక్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్ లాకెట్ అనమాట. సైడ్కి వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఉన్నాయండి. మిడిల్లో ఇలా స్టోన్ అయితే వచ్చేసింది. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నైంటీ నైన్ రూపీస్ అండి single piece. Single piece ninety nine rupees. ఇది మీరు బ్లాక్ బీడ్స్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్పిన్నర్స్ కూడా మేక్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది చూడండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బీడ్స్ వచ్చేసి ఇవి కూడా మీకు మోనాలిసా బీడ్సేనండి. మోనాలిసా బీడ్స్లోనే ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. మోనాలిసా బీడ్స్ ఏనండి. ఇవి వచ్చేసి కటింగ్స్ లేకుండా ఇలా ఉంటాయన్నమాట. ఇందులో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. వన్ ఇందులో త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉంది. గ్రీన్ కలరు మీకు వీడియోలో ఇప్పుడు వీడియోలో డార్క్ గ్రీన్ కనిపిస్తుంది కదా, డార్క్ గ్రీన్ కాదండి, కొద్దిగా లైట్ గ్రీన్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి ఈ గ్రీన్ ఉంది కదా, ఇది కొద్దిగా లైట్ గ్రీన్ ఉందండి. ఓకేనా? పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. థర్టీ రూపీస్ సింగిల్ లైన్ అండి. యాక్చువల్గా పింక్ ఒకటి ఫార్టీ రూపీస్ అండి, కానీ ఈ వీడియోలో అయితే అన్నీ కూడా మీకు థర్టీ రూపీస్కే సేల్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఇది కూడా మీకు థర్టీ రూపీసేనండి. అండ్ గ్రీన్ కలర్ చెప్పాను కదా త్రీ లైన్స్ ఉన్నాయని, అవి కూడా మీకు థర్టీ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. మినీ కలెక్షన్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది యాష్ కలర్ టూ లైన్స్ ఉన్నట్టున్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవే బీడ్స్ మీరు లాకెట్ మేకింగ్కి యూస్ చేసుకుంటారు, లేదు అనుకోండి మాలకి కూడా యూస్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఏది కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా అవైలబిలిటీ అయితే ఉందండి. ఫోర్ లైన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇది కూడా మీకు థర్టీ రూపీస్కే సేల్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఫోర్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇవి కూడా చాలా బాగుంటుంది. ఈ బీడ్స్ కూడా కట్టుతీగతో మేకింగ్కి యూస్ చేస్తారు. లైట్ మీకు పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది, లైట్ గ్రీన్ కలరు. ఇవి లెంత్ వచ్చేసి మీకు థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇవి బిగ్ సైజ్ బీడ్స్, ఇలా డ్రమ్ షేప్ అయితే ఉంటాయన్నమాట. ఇందాక చూపించిన కొద్దిగా మనకి ఎగ్ టైపులా ఉంటాయి కదా, ఇవి వచ్చేసి మీకు ఇలా డ్రమ్ షేప్లో ఉంటాయి. ఇవి వచ్చేసి స్టోన్ బీడ్స్ అండి. మల్టీ కలర్ వస్తుంది, లైట్ కలర్ స్ట్రాబెర్రీ, ఇది ఏమంటారు జెల్లీ బీడ్స్ టైప్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. Ten mm size, ten mm eight mm size అండి. మీకు బ్రాస్లెట్కి యూస్ చేసుకోవచ్చు, కట్టుతీగతో చుట్టించుకోవచ్చు, మాలలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇవాళ వీడియోలో మీకు సింగిల్ లైనే ఉందండి. వన్ ఫార్టీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలి, sixty rupees shipping charges. Mini కలెక్షన్కి అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి స్పిన్నర్స్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. హైడ్రో బీడ్స్ ఇవి మీకు ఆల్రెడీ నేను వీడియోలో ఎప్పటికప్పుడు అయితే నేను చూపించడం అయితే జరుగుతుంది. షార్ట్ వీడియోలో కూడా అప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇంకా కూడా ఇవైతే మళ్ళీ కూడా అవైలబిలిటీ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది యాష్ కలర్ వచ్చేసి త్రీ లైన్స్ అవైలబుల్ ఉందండి. ఇది పింక్ కలర్, పింక్ కలర్ కూడా వచ్చేసి మీకు ఫోర్ లైన్స్ అయితే అవైలబుల్ ఉంది. పింక్ ఒకటి వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఫోర్ లైన్స్. ఇది వచ్చేసి మీకు నైన్టీన్ రూపీస్ పడుతుంది. ఎవరికి ఏది కావాలన్నా కూడా బుక్ చేసేసుకోండి. One two three four four కలర్స్లో అయితే లైన్స్ అయితే ఎక్కువ మనకైతే అవైలబుల్ ఉంది. Ash colour three colour, pink four lines అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవి చాలా మెంబర్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి స్కిన్ కలర్లో ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. మనం మేకింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఇవి మేకింగ్ చేసుకున్న తర్వాత మిడిల్ మిడిల్లో ఏదైనా గోల్డ్ బాల్ వేసుకున్నాక బాగుంటుంది. లేదు అనుకోండి మనం బంచ్ వైజ్ కూడా వేసుకోవచ్చు. ఇలా బంచ్ వైజ్ చాలా బాగుంటుంది. నైన్టీన్ రూపీస్ సింగిల్ లైన్ అండి. Nineteen rupees single line. Pink ఒకటి వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మిగతా ఆల్ కలర్స్ అయితే నైన్టీన్ రూపీస్ పడుతుంది. ఏది కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మినీ కలెక్షన్స్లో ఇవాళ మంచి బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా. యాక్చువల్గా ఇవి వచ్చేసి మీకు twenty five rupees, twenty five twenty five rupees, thirty rupees అయితే ఉందండి. బయట మార్కెట్లో కూడా నేను కూడా చూసాము. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు బుక్ చేసేసుకోండి. ఎల్లో కూడా చాలా బాగుంది చూడండి. లెమన్ ఎల్లో అయితే సూపర్గా ఉందండి. మనం డిఫరెంట్ కలర్స్ రెగ్యులర్గా యూస్ చేసే కలర్స్ కాకుండా డిఫరెంట్గా యూస్ చేస్తే చాలా బాగుంటుంది. టైగర్ బీడ్స్ కావాలి అని అడిగారండి. టైగర్ బీడ్స్ అయితే మీకు ఫోర్ ఎంఎం సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉంది. Four mm four mm size tiger beads అండి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ అండి.
ఇలా ఉంటుంది. మీకు సింగిల్ లైన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి. ఇవి వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ ఉందండి. One forty, one twenty, one thirty రూపీస్లో అయితే ఉంది. హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. సింగిల్ లైనే అవైలబుల్ ఉందండి. Tiger beads four mm size. స్పిన్నర్స్లోనే ఇందులోనే మీకు మల్టీ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. మల్టీ కలర్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ లైన్ పడుతుంది. ఎవరికైనా మల్టీ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మల్టీ కలర్ కూడా బుక్ చేసుకోవచ్చు అండి. సింగిల్ లైన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మల్టీ కలరు. లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మల్టీ కలర్ స్పిన్నర్స్ అండి. ఇవి వచ్చేసి గోల్డ్ బాల్స్ అండి. Micro gold polish gold balls twelve mm size. మిడిల్లో మీకు ఇలా వచ్చేస్తుంది డిజైన్ టైపు, ఇలా చాలా బాగుంటుంది. ఇందాక నేను స్పిన్నర్స్ చూపించాను కదా, వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సింపుల్గా సింగిల్ బీడ్ అయినా సరే వేసుకోవచ్చు, టూ బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు. మీకు సింగిల్ బీడ్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. మిడిల్లో ఇలా ఉంటుంది హోల్ అయితే. మీరు ఇంకా దీని సైడ్కి కూడా మీరు ఇంకేమైనా బీడ్స్ యూస్ చేసుకోవచ్చు, లేదా కట్టుతీగతో కూడా మేకింగ్ చేసుకోవచ్చు మిడిల్లో వచ్చేసి. ఇది వచ్చేసి రాణిహారం లాకెట్ అండి. మీకు సైడ్కి అయితే ఇలా రింగ్స్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉందా? కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసండి. నేను ఒకసారి అయితే ఇది చెక్ చేస్తాను. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది టోటల్గా లాకెట్ అంతా కూడా మేక్ చేసే ఉందండి. ఇలా స్పిన్నర్స్తో మేకింగ్ చేసి ఉందన్నమాట. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వేరే ఏ బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. కమ్మలు అయితే లేవండి, ఓన్లీ లాకెట్ మాత్రమే అవైలబుల్. థ్రెడ్స్ అండి. థ్రెడ్ వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది మీకు స్పిన్నర్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. సన్నం ఉంటుందన్నమాట. మనకి థిక్నెస్ అంటే లావుది కాకుండా మనకి సన్న బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు. Forty five rupees single piece. White colour అయితే అవైలబుల్ ఉంది. నేను ఇందాక లాకెట్ చూపించాను కదండి, ఆ లాకెట్కి కూడా మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. ఇది షార్ట్ చైన్ ఉంది, ఇవన్నీ కూడా షార్ట్ ఉన్నాయి. మీకు ఫిఫ్టీ రూపీస్ ఫర్ పీస్ అండి. ఇలా బ్లాక్ బీడ్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది లైన్ వచ్చేసి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ లైన్ కాస్ట్ అండి. ఇలా వచ్చేస్తుంది డబల్ లైన్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి ఏంటి అంటే ఇది చైన్ అంతా కూడా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ ఒకటి మీరు మైక్రో గోల్డ్ పాలిష్ హుక్కు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మేము మేకింగ్ చేయం కదండి, మేకింగ్ అయ్యే వస్తుంది బ్లాక్ బీడ్స్ కాబట్టి. మీరు జస్ట్ బ్యాక్ సైడ్ మనకి ఈ హుక్ ఉన్నా సరిపోతుంది అని అనుకుంటే పర్లేదు, యూస్ చేసుకోవచ్చు. లేదు మనకు బ్యాక్ సైడ్ తెల్లగా అవుతుంది అని అనుకుంటే మైక్రో గోల్డ్ పాలిష్ అయినా, లేదు అనుకుంటే ఎస్ హుక్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే ఇవి మేము మేక్ చేయం కదా, మేక్ చేసి వస్తాయి. ఇది హుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. మనకి వద్దు అనుకుంటే మైక్రో గోల్డ్ పాలిష్ వేసుకోవచ్చు. క్లియర్గా చెప్పేస్తున్నానండి వీడియోలో. మనకి చైన్ అంతా కూడా బాగుంటుంది, ఎందుకంటే నేను చైన్ మొత్తం మేకింగ్ నేను యూస్ చేస్తున్నాను కదా. ఓన్లీ మనకు బ్యాక్ సైడ్ హుక్ ఒకటి మాత్రమే కలర్ పోతుంది, అంతా కూడా ఇదంతా కూడా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇది ఇక్కడే అని కాదండి, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఈ హుక్ అనేది అయితే కలర్ పోతుంది. మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ వేసి వేసి చేసుకుంటే బెటరు నా ఒపీనియన్. ఇవైతే మళ్ళీ వచ్చేసాయి, ఎవరో ఇద్దరు అడిగారండి, మళ్ళీ తెప్పించేసాము. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసాము. మీరు బ్యాక్ సైడ్ జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చైన్ అంతా కూడా మేక్ చేసే ఉంది. మీరు బే బ్రేక్ చేసినా కూడా ఇవన్నీ కూడా ఆనెక్స్ బీడ్స్, మీరు బ్రేక్ చేసినా కూడా లోపల ఇది కలర్ అనేది ఇలానే ఉంటుంది. ఇవి స్టోన్ బీడ్స్ అండి. స్టోన్ బీడ్స్ చాలా బాగుంటుంది. మల్టీ కలర్ అయితే సూపర్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ మీకు ఇలా మేక్ చేసే వస్తుందండి, మిడిల్ మిడిల్లో ముడి వేసి వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ జస్ట్ మీరు హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే. అండ్ గ్రీన్ కలర్ కూడా ఇది కూడా మళ్ళీ తెప్పించాము. ఎవరో అడిగారు, నాకు ఐడియా లేదండి, నా దగ్గర కొంచెం వేరే వాళ్ళది చాటింగ్ పోయింది. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఇది ఒకటి ఇది ఒకటి తీసేసుకోండి. ఇది కాస్ట్ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, లేదు అనుకుంటే వాట్సాప్లో కూడా మెసేజ్ చేసేయండి, నేను చెప్పేస్తాను. చాలా బాగుంటుందండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా శారీస్ పైకైనా సరే వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందండి స్టోన్ బీడ్స్. తర్వాత మీరు గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు. Minni Collection అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే వస్తాయి. ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. షార్ట్ వీడియోలో కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే నేను వీడియో పెట్టకున్నా కూడా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసేస్తాను. షార్ట్ వీడియోలో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? Minni Collection సపోర్ట్ చేయండి. Thank you అండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి.